పల్లవి అయితే వాళ్ళ అమ్మని బాధపడుతూ ఉంటే మందలిచ్చి వాళ్ళ ఇంటికైతే బయలుదేరుతుంది. అలా ఆటోలో వస్తుండగా అక్కడ అవని వాళ్ళ అమ్మ వాళ్ళ పిన్ని అయితే కనిపిస్తుంది. నడుచుకుంటూ ఏడ్చుకుంటూ బయటికి వెళ్తున్నట్టుగా ఎక్కడికి వెళ్తున్నట్టుగా కనిపిస్తుంది. అలా కనిపించగానే పల్లవి అయితే ఆ ఛాన్స్ని వదులుకోదు. తను బాగా దొరికింది, కరెక్ట్ ప్లేస్లో దొరికింది అని చెప్పేసి పల్లవి అయితే అనుకుంటుంది. అలా రౌడీలకి కాల్ చేసి ఇప్పుడు తను కన్ కంటికి కనిపించకుండా ఎక్కడ ఉండకుండా దొరకకుండా తనను లేపేయండి అని చెప్పేసి రౌడీలకైతే కాల్ చేసి చెప్తుంది. మరి పల్లవి అలా చెప్పగానే రౌడీలు అయితే ప అవని వాళ్ళ అమ్మనైతే చుట్టుముడతారు. అలా చుట్టుముట్టేసి తనను వెంబడిస్తూ ఉంటారు. వాళ్ళ అమ్మ అయితే అది గమనించి ఫాస్ట్గా నడుచుకుంటూ వెళ్తుంది. అక్కడ ఇంట్లో అయితే అవని వెతుకుతుంటూ ఉంటుంది. అమ్మ కనిపించట్లేదేంటి, ఇంట్లో లేదేంటి, ఎక్కడికి వెళ్ళింది అని చెప్పేసి వాళ్ళ అత్తయ్య దగ్గరికి వెళ్ళి కూడా అడుగుతుంది. అత్తయ్య మా అమ్మ కనిపించిందా అని చెప్పేసి అడుగుతుంది. ఇక వాళ్ళ అత్తయ్య అయితే కొంచెం సీరియస్ ఫేస్ పెట్టేసి నాకు కనిపించలేదు అని చెప్పేసి అంటుంది. మా అక్షయ్ దగ్గరికి వెళ్ళి ఏమండి మా అమ్మ కనిపించట్లేదండి అని చెప్పేసి అంటుంది. ఇంకా అక్షయ్ అయితే షాక్ అవుతాడు. ఇక్కడ వాళ్ళ అమ్మనైతే రౌడీలు అయితే చుట్టుముట్టేసి చాక్ తీసుకొని పొడుద్దామని చూస్తారు. వాళ్ళ అమ్మ అయితే షాక్ అవుతుంది. మరి అవని వాళ్ళు అక్షయ్ వాళ్ళు వాళ్ళ అమ్మని కాపాడతారా లేదా, అసలు రేపు ట్విస్ట్ ఏం పెట్టబోతున్నారో చూడాలంటే రేపు వచ్చే ప్రోమో కోసం అయితే చూద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.